రాజకీయాల్లో ప్రత్యర్థులుగా ఉండాలే తప్ప శత్రువులుగా కాదని, ఇట్టి విషయాన్ని క్రీడాకారులను చూసి నేర్చుకోవాలని మాజీ ఎంపీ వినోద్ కుమార్ అన్నారు. karimnagar లోని అంబేద్కర్ స్టేడియంలోని ఇండోర్ స్టేడియంలో karimnagar క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బ్యాడ్మింటన్ టోర్నమెంట్ను ఆయన ప్రారంభించారు. బ్యాడ్మింటన్ అసోసియేషన్ నాయకులు వినోద్ కుమార్ను శాల్వాలతో సన్మానించారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, ఓటమి చెందిన క్రీడాకారుడు పట్టుదలతో సాధన చేసి మళ్లీ గెలుపు కోసం ప్రయత్నం చేస్తాడని పేర్కొన్నారు. క్రీడల్లో గెలుపు ఓటములు సమానంగా స్వీకరించినప్పుడే క్రీడల్లో రాణిస్తారని, రాజకీయ నాయకులు కూడా క్రీడాకారులను చూసి గెలుపు ఓటములను సమానంగా తీసుకోవాలి కానీ శత్రుత్వం పెంచుకోవద్దని సూచించారు. గత 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం క్రీడాకారుల సంక్షేమానికి పెద్దపీట వేసిందని గుర్తు చేశారు. పార్లమెంటు సభ్యునిగా తాను అథ్లెటిక్స్ క్రీడాకారుల కోసం 7 కోట్లతో సింథటిక్ ట్రాక్ వేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వినోద్ కుమార్తో పాటు జాయింట్ సెక్రటరీ జితేందర్ రెడ్డి, అదనపు ఎస్పీ వెంకట్రావు, మాజీ tourism corporation chairman Srinivas Gupta, Shankarapatnam ZPTC Srinivas Reddy, cine నటుడు ప్రభాస్ శ్రీను, శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ రమేష్ రెడ్డి, డిఎస్పీ సురేందర్, క్రీడాకారులు రామ్మోహన్, కిరణ్, ఇతర క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.